Hello friends, welcome to Tech Siva YouTube channel. ఎవరికైతే ఓటర్ కార్డ్ లేదో లేక ఓటర్ కార్డ్ ఉండి కూడా రిజెక్ట్ చేయబడి ఉంటుందో సో వాళ్లకు ఓటర్ కార్డ్ని అప్లై చేసుకోవడం కోసం ఈరోజే ఆఖరు తేదీ. సో ఈరోజు తేదీ చూసుకుంటే పదహైదు మార్చి రెండు వేల పంతొమ్మిది. సో ఈరోజు మీరు ట్రై చేయండి, ఓటర్ కార్డు మీ మొబైల్ ద్వారానే మీరు ట్రై చేసి సో గెట్ చేయొచ్చు అనమాట. లేదా ఒకవేళ మీరు ఈరోజు చేయలేకపోయినప్పటికీ భవిష్యత్తులో ఎప్పుడైనా మీరు సొంతంగా మీ మొబైల్ నుంచే ఓటర్ కార్డుని అప్లై చేసుకోవడానికి మాత్రం ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ కూడా మీరు పొరపాటు లేకుండా. సో ఈ వీడియో చూసి కంప్లీట్గా యాజ్ it is మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు ఓటర్ కార్డు అయితే ఎనేబుల్ అవుతుంది. ఫ్రెండ్స్, మనం ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దీనికోసం ముందుగా మీరు ప్లే స్టోర్లో ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క అప్లికేషన్ పేరు ఓటర్ హెల్ప్ లైన్. సో ఈ యొక్క అప్లికేషన్కి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ నేను ఈ యొక్క యాప్ గురించి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అయితే ఆ వీడియోలో ఆల్రెడీ ఓటర్ కార్డు ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క ఓటర్ కార్డ్ నెంబర్ ద్వారా ఆ యొక్క ఓటర్ కార్డ్ స్థితి రన్నింగ్లో ఉందో లేదో చెక్ చేసుకోవడానికి వీడియో చేయడం జరిగిందనమాట. అయితే ఈరోజు నేను మీకు రెండు విషయాలు చెప్తాను. ఓటర్ కార్డు ఉన్నవాళ్ళు మీ యొక్క నెంబర్తో మీ యొక్క ఓటర్ కార్డు రన్నింగ్లో ఉందో లేదో చెక్ చేసుకోండి, లేకుంటే మాత్రం మీరు కొత్తగా అప్లై చేసుకోవచ్చు. సో పూర్తిగా ఓటర్ కార్డు లేని వాళ్ళు కూడా ఓటర్ కార్డుని ఎలా అప్లై చేసుకోవాలో కూడా ఇక్కడ నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా మీరు ఓటర్ కార్డు ఉన్నవాళ్ళు మీ యొక్క ఓటర్ కార్డు రన్నింగ్లో ఉందో లేదో తెలుసుకోవడం కోసం పైన మీకు సెర్చ్ బార్లో ఇక్కడ search your name in electoral అని ఉంది చూడండి, ఇక్కడ మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీరు డైరెక్ట్గా ఏం చేస్తారంటే సెర్చ్ బై ఎపిక్ నెంబర్ ఉంది కదా పైన, సో దీనిపైన మీరు టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మీ ఓటర్ కార్డు నెంబర్ ఏదైతే ఉంటుందో అది మీరు ఇక్కడ ఎంటర్ your epic number ఉంది కదా, ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ పైన క్లిక్ చేయండి. సో సెర్చ్ పైన క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఒక ఫామ్ కనిపిస్తుంది. సో ఇలా మీకు ఫామ్ కనిపించిందంటే మాత్రం తప్పకుండా మీ యొక్క ఓటర్ కార్డు రన్నింగ్లో ఉన్నట్టే. సో ఇలా కనిపించకుండా ఎర్రర్ వస్తే మాత్రం లేదా నో రిజల్ట్ అంటే మాత్రం తప్పకుండా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకోసం మరియు పూర్తిగా ఓటర్ కార్డు లేని వాళ్ళ కోసం కూడా ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్లై చేసే ముందు కొన్ని డాక్యుమెంట్స్ మీరు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుందండి. సో దీంట్లో ఒక్కొక్కటి నేను మీకు చెప్తాను. Number one Aadhaar card, number two passport size photo, number three current bill, number four మీ ఇంటికి కొత్తగా వచ్చిన డోర్ నెంబర్ లేదా ఇంటి హౌస్ నెంబర్. సో ఈ నాలుగు మీరు ఏర్పాటు చేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూసుకుంటే ఫామ్స్ అని ఉన్నాయి చూడండి సెంటర్లో, దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు అప్లై ఆన్లైన్ న్యూ అనేసి మీకు ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది. సో దానిపైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి న్యూ ఓటర్ రిజిస్ట్రేషన్ అని ఉంది. సో మీరు లోకల్గా ఉండి కొత్తగా మీరు అప్లై చేసుకుంటే ఇక్కడ మీరు ట్యాప్ చేయండి. లేదా ఓవర్సీస్ ఓటర్ రిజిస్ట్రేషన్ ఉంది చూడండి, సో ఇది మీకు అనవసరం అన్నమాట. ఎవరైతే లోకల్గా ఉంటారో వాళ్ళకి మాత్రం ఇది పైన ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కింద కంటిన్యూ ఆప్షన్ ఉంది, ఇక్కడ మీరు ట్యాప్ చేయండి. సో ఇక్కడ మీకు ఏంటంటే సిక్స్ స్టెప్స్ ఉంటాయి, దీని పేరే ఫారం సిక్స్. అంటే మీరు సిక్స్ ఫారమ్స్ని మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో ముందుగా ఇక్కడ మీరు ఒక్కొక్కటి చూడండి, అండమాన్ అండ్ నికోబార్ ఉంది కదా, దీనిపైన ట్యాప్ చేయండి. సో మీ లొకేషన్ ఏదైతే ఉందో అంటే ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, లేదా వేరే స్టేట్ అయితే వేరే స్టేట్. సో ఇక్కడ మీరు ఆంధ్రప్రదేశ్ అండ్ మీ డిస్టిక్ ఏదో మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను కడపను సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ కడపలో మళ్ళీ ఏదైనా విలేజా లేకుంటే మండలమా ఇట్లుంటాయి. సో నేనైతే కడప సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. సో మీరు నెక్స్ట్ పైన క్లిక్ చేస్తేనే ఈ విధంగా మీరు సెకండ్ ఫారంలోకి వచ్చేస్తారనమాట. ఇక్కడ ఏంటంటే మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది, మీ యొక్క ఇంటి అడ్రస్ అనమాట. సో మీరు పైన హౌస్ నెంబర్ ఉంది కదా, ఈ యొక్క హౌస్ నెంబర్లో మీ యొక్క లేటెస్ట్ ఏదైతే హౌస్ నెంబర్ వచ్చిందో అది ఎంటర్ చేయండి. దాని తర్వాత ఇక్కడ మీకు స్ట్రీట్ అండ్ ఏరియా ఉంటుంది, ఇక్కడ మీరు మీ యొక్క వీధి పేరు అవి ఎంటర్ చేయండి. అండ్ టౌన్ అండ్ విలేజ్, మీ యొక్క ఊరి పేరు లేదా గ్రామం పేరు. తర్వాత ఇక్కడ మీకు పోస్ట్ ఆఫీసు అడ్రస్ అనమాట, అంటే మీ పోస్ట్ ఆఫీసు ఏ ఏరియాకి సంబంధించింది. సో దాని తర్వాత ఇక్కడ మీకు పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. పిన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత ఈ యొక్క అడ్రస్లో మీరు ఎప్పటి నుంచి ఉన్నారో ఇక్కడ మీరు సో డేట్ అనేది అంత ఒరిజినల్గా లేకపోయినా కూడా ఇయర్ అయితే మీరు ఖచ్చితంగా ఎంటర్ చేయండి. సో డేట్ మరియు మంత్ ఏదో ఒకటి ఇచ్చేయండి. సో అండ్ అంతేకాకుండా ఒకవేళ మీరు ఇక్కడ టెంపరీగా ఉన్నట్లయితే ఈ అడ్రస్ పైన, సో పర్మనెంట్ అడ్రస్ ఏదో కింద మీరు సపరేట్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో పైన ఉన్నది కూడా కింద ఉన్నది కూడా ఒకటే అయితే, అంటే మీరు ఉన్నది రెసిడెన్సీ రెండింటూ కూడా ఒకటే అయితే మాత్రం సేమ్ యాజ్ అబోవ్ అని ఉంది, ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. సో చూడండి, నేను పైన డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సేమ్ యాజ్ అబోవ్ అని ఉంది కదా, సో దానిపైన టిక్ చేస్తాను. టిక్ చేస్తేనే మనకు పైన ఏదైతే అడ్రస్ ఎంటర్ చేసామో కింద కూడా మనకు అదే అడ్రస్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మీరు ఇక్కడ కింద నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంటుంది, దీనిపైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తేనే ఇక్కడ మనకి ఇంకా థర్డ్ ఫారంలోకి వెళ్ళిపోతాము. సో ఇంకా ఈ యొక్క థర్డ్ ఫారంలో ఏంటంటే మీరు ఎవరి గురించి అయితే అప్లై చేస్తున్నారో వాళ్ళతో మీకున్న బంధాన్ని గురించి మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో రిలేషన్షిప్ అనమాట. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే name of relative of applicant అని ఉంది కదా, సో ఇక్కడ ఓటర్ కార్డు ఎవరికైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ పేరును మీరు ఫస్ట్ రోలో ఎంటర్ చేయండి. సో సెకండ్ రోలో ఆటోమేటిక్గా అదే కన్వర్ట్ చేసుకుంటుంది రీజనల్ లాంగ్వేజ్లో. రెండోది ఏంటంటే చివరి పేరు, ఫర్ ఎగ్జాంపుల్ రాజా రమేష్ అని ఉంది. సో రమేష్ అనేది లాస్ట్ పేరు కదా, ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఆటోమేటిక్గా తెలుగులో ఇది కన్వర్ట్ చేసుకుంటుంది సెకండ్ లైన్లో. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే వాళ్ళతో మీకున్న రిలేషన్షిప్ ఏంటి అంటే మీరు వాళ్ళకు ఫాదర్ అవుతారా, లేకుంటే మదర్ అవుతారా, లేకుంటే హస్బెండ్ అవుతారా, లేకుంటే వైఫ్ అవుతారా. సో ఈ విధంగా మీకు కొన్ని ఆప్షన్స్ వస్తుంది, మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. ఎగ్జాంపుల్ హస్బెండ్ అనుకోండి, హస్బెండ్ సెలెక్ట్ చేసుకోండి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు త్రీ ఆప్షన్స్ ఉంటాయి కింద, ఇవేవి కూడా మీకు అవసరం లేదు, మీరు జస్ట్ నెక్స్ట్ పైన క్లిక్ చేయొచ్చు. సో ఈ యొక్క ఫోర్త్ స్టెప్లో మీరు ఏం చేస్తారంటే ఏవైతే డాక్యుమెంట్స్ నేను మీకు చెప్పానో ఆ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ యొక్క మొబైల్తో మంచి లైటింగ్లో ఫోటోను క్యాప్చర్ చేయండి. సో ఆధారు, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో మరియు మీ యొక్క కరెంట్ బిల్ అనమాట. సో ముందుగా చూసుకుంటే ఇక్కడ మీరు your photograph అని ఉంది కదా, ఇక్కడ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన తర్వాత మీ మొబైల్లో ఉన్న ఏదైతే మీరు ఫోటో తీశారో ఆ యొక్క ఫోటోను మీరు ఇక్కడ యాడ్ చేయండి. సో ఈ విధంగా నేను నా యొక్క ఫోటోను యాడ్ చేస్తున్నాను. సో దాని తర్వాత ఏజ్ డిక్లరేషన్ కోసం మీ యొక్క ఆధార్ కాపీని ఇక్కడ మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. సో చూడండి, ఈ విధంగా ఆధార్ కాపీ వచ్చేసింది. మీరు కాస్త క్లారిటీ ఉండే విధంగా చూసి ఇక్కడ యాడ్ చేయండి. సో మూడోది ఏజ్ ప్రూఫ్ అని ఉంది కదా, ఇక్కడ కూడా మీరు మీ యొక్క ఆధార్ కార్డ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ కూడా నేను నా యొక్క ఆధార్ కార్డ్ని ఎంటర్ చేస్తున్నాను ఈ విధంగా.
సో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఆధార్ లెటర్ ఇష్యూడ్ బై ఉంది కదా, ఈ యారో మార్క్ పైన టచ్ చేసి సో ఇక్కడ లాస్ట్లో ఆధార్ని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, సో అడ్రస్ ప్రూఫ్ అని ఉంది కదా, ఈ యొక్క అడ్రస్ ప్రూఫ్ అనేది క్లిక్ చేసి సో కరెంటు బిల్ ఏదైతే ఫోటో ఉంటుందో ఆ యొక్క కరెంటు బిల్లు మీ ఇక్కడ ఫుల్లో అనమాట, మొత్తం కరెంటు బిల్ అంతా కూడా మీరు ఫోటో తీయాలి ఈ విధంగా. సో క్రాప్ చేసి యాడ్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ మీరు కింద ఎలక్ట్రిసిటీ బిల్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు సబ్మిట్ చేసింది ఎలక్ట్రిసిటీ బిల్ కాబట్టి అడ్రస్ ప్రూఫ్ కోసం. సో మళ్ళీ ఇక్కడ మీరు నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. సో ఇప్పుడు ఈ యొక్క ఫిఫ్త్ స్టెప్లో మీరు ఇక్కడ అండమాన్ నికోబార్ ఐస్లాండ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ మీరు మీ యొక్క స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి అండ్ మీ యొక్క డిస్టిక్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. సో మీ యొక్క డిస్టిక్ లేదా పేరు ఏదన్నా ఉంటే మీరు మండలం అయితే ఇక్కడ మీరు బై లెటర్స్లో రాయండి. నేను కడప అని రాస్తున్నాను. సో కింద మీరు టిక్ చేయండి, I have not applied for inclusion of my name అనేసి ఇక్కడ మీరు టిక్ చేయండి. టిక్ చేసిన తర్వాత కాస్త కిందికి రండి. కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు లాస్ట్లో ఇక్కడ కూడా ఒక టిక్ చేయండి. టిక్ చేసి ఇక్కడ మీరు ప్లేస్ అని ఉంది కదా, ఈ యొక్క ప్లేస్లో మీ డిస్టిక్ పేరును మీరు ఎంటర్ చేయండి, కడప, లేకుంటే మీ మండలం కావచ్చు, మీ డిస్టిక్ మరియు మీ మండలం కావచ్చు. సో డేట్ ఆల్రెడీ ఈ రోజుదే ఉంటుంది. ఇక్కడ మీరు డన్ పైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తేనే ఇక్కడ మీకు మీరు ఏవేవైతే డీటెయిల్స్ ఎంటర్ చేశారో ఆ యొక్క డీటెయిల్స్ అన్నీ మీరు ప్రీవ్యూగా చూసుకోవడానికి ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కంప్లీట్గా చెక్ చేసుకోండి మీ యొక్క డీటెయిల్స్ అని మీరు ఎంటర్ చేసినవి కరెక్టో కాదో. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు లాస్ట్లో కన్ఫామ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ యొక్క కన్ఫామ్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే మీకు సర్వర్స్ ఈరోజు చాలా అంటే చాలా బిజీగా ఉంటాయండి. సో ఒకవేళ మీకు ఓకే అయితే మాత్రం అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, పదిసార్లు, వంద సార్లు, వెయ్యి సార్లు అయినా కూడా వాటిపైన మీరు ట్యాప్ చేస్తూనే ఉండండి, ఖచ్చితంగా మీకు సో ఇది సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయిన తర్వాత మీకు ఒక నోటిఫికేషన్ వస్తుందండి, అది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో మీ యొక్క సబ్మిషన్ కంప్లీట్ అయిన వెంటనే ఈ విధంగా మీకు ఒక మెసేజ్ అయితే వస్తుందండి. Your application has been submitted successfully on date, your referral I D is అనేసి ఒక నెంబర్ వస్తుంది. సో దీంతో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్కి మరొక మెసేజ్ వస్తుంది కన్ఫర్మేషన్గా, your application has been received for inclusion of name in electoral roll for first time voter, use O E P for future reference అని ఒక నెంబర్ వస్తుంది. సో ఈ యొక్క నెంబర్స్ మీరు జాగ్రత్త పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు మీకు దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాన్ని సంప్రదించండి కొన్ని రోజుల తర్వాత. సో మీ యొక్క ఓటర్ కార్డును వాళ్ళు ఒక ప్రింట్అవుట్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. వన్స్ మీ యొక్క ఈ యొక్క ఆప్షన్ కంప్లీట్ అయిన వెంటనే మీ యొక్క ఓటర్ కార్డ్ అనేది రన్నింగ్లో ఉన్నట్లే. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా చాలా ఈజీగా మీ మొబైల్ నుంచే మీకు కావాల్సిన ఓటర్ కార్డు మీరు అప్లై చేసుకొని గెట్ చేయొచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇది ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. సో మీకు ఒకవేళ ఇప్పుడు మీకు యూజ్ అవ్వకపోయినా కూడా భవిష్యత్తులో తప్పకుండా యూజ్ అవుతుంది. అండ్ మర్చిపోకుండా మీరు దీన్ని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతగానో సహాయపడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech YouTube channel. This is Shiva signing off. Bye bye.